అందరికీ నమస్కారం. ఈ రోజున భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో గత 10 రోజుల నుంచి కూడా రాష్ట్రంలో రకరకాలైనటువంటి నెగిటివ్ ప్రచారాలు చేస్తున్నటువంటి వైసీపీ ప్రభుత్వం కానీ, అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అభివృద్ధికి మారుపేరైనటువంటి డబుల్ ఇంజిన్ సర్కార్ని అప్రతిష్ట పాలు చేయడానికి చేస్తున్న మంచి పనులు కూడా సరిగా జరగట్లేదని చేసే ప్రచారానికి దాన్ని ఖండించే విధంగా ఈ రోజున ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ పాత్రికా విలేకరుల ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి నమస్కారాలు తెలియజేస్తూ, నాతో పాటు సోదరుడు దిలీప్ గారు, అదేవిధంగా సోదరుడు పీయూష్ గారు, అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా మన అహల్యాబాయి గారి 300 జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా మోడీ గారు వారు తీసుకొచ్చిన సంస్కరణల్ని ఈ రోజున ప్రజలకు తెలియజేయాలి, పాఠ్యాంశాల్లో ఉండాలి. ఇప్పుడు ఈ రోజున మనం 30% రిజర్వేషన్ మహిళలను పెట్టుకుంటా ఉన్నాం. కానీ 300 సంవత్సరాల కిందట మహిళలు ఏ విధమైనటువంటి ఇబ్బందులు పడ్డారు, సతీ సహగమనం అవ్వచ్చు, మరి బయటికి రావాలంటే ఆడవాళ్ళకి స్వతంత్రం లేనటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో అహల్యాబాయి గారు ఎంతో చొరవ చూపి ఈ సమాజం కోసం పాటుపడినటువంటి వారి గురించి స్మరించుకోవడం ఒకసారి అందరికీ కూడా చేయాలని దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో మనం కనుక చూస్తే అమరావతి ముఖ్యంగా గత అదృష్టం ఏంటంటే ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కంటే కూడా ఒక నెల రోజుల ముందు మాన్సూన్లు వచ్చినాయి మనకి. ఇది చాలా అదృష్టం. ఎందుకంటే నాగార్జున సాగర్, శ్రీశైలంలో కూడా వాటర్ లేదు. అనుకున్న టైంలో రైతులకి ఉపయోగపడే విధంగా వర్షాలు పడ్డాయి. ఆల్రెడీ శ్రీశైలానికి వరద వస్తూ ఉంది. ఈ సందర్భంలో నిన్న మొన్న ఇవాళ అంబటి రాంబాబు కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే అమరావతిలో నీళ్లు తోడారు, మళ్ళీ నీళ్ళు వచ్చినాయి అని. మరి నిన్న బాంబేలో వర్షం పడితే మొత్తం కార్లు కూడా కొట్టుకుపోయే పరిస్థితి. నేను ఎన్నోసార్లు చూశాను, బాంబేలో వర్షం వస్తే ట్రైన్లు ఆగిపోతాయి, లోకల్ ట్రైన్స్ అన్నీ కూడా అవుట్ ఆఫ్ స్టేట్ నుంచి వచ్చే కూడా ఆగిపోతాయి. అదే కూడా బాంబేలో చూసాం, ఢిల్లీలో చూసాం మనం మొన్న వర్షానికి ఏ విధంగా ట్రాఫిక్ ఆగిపోయింది, కార్లు మునిగిపోయినాయి. చెన్నైలో చూసాం మనం 3-4 సార్లు, బెంగళూరు చూసాం, హైదరాబాద్ చూసాం. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అన్నాడు ఈ సిటీని ఏ విధంగా మనం బాగు చేయాలి ఈ వరదలు వస్తే అని. సో అటువంటిది వర్షం విపరీతంగా వచ్చినప్పుడు ఎక్కడైనా ఆఖరి కర్నూలు కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి 2009లో రోసి గారు సీఎంగా ఉన్నప్పుడు. మరి అమరావతిలో చిన్న వర్షానికి మామూలుగా నీళ్లు పడితేనే మునిగిపోతుంది, అక్కడ పనులు జరగట్లేదనే ఒక ప్రచారం చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నాను, అమరావతి అభివృద్ధి కోసం కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దీనికి నెగిటివ్ ఏంటంటే అమరావతిని అంతం చేయటమే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇది వైసీపీకును కూటమికి తేడా. అదేవిధంగా ఆంధ్రులకు ఒక మంచి గ్రీన్ ఫీల్డ్ రాజధాని ఇవ్వాలనేదే మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశం. దానికోసం ఈ రోజున ప్రపంచంలో ఒక పాత ఇంటిని రిపేర్ చేయాలంటే చాలా కష్టం, అదే కొత్త ఇల్లు కట్టడం చాలా ఈజీ. అది మనకు కావాల్సినటువంటి ఆలోచనల విధంగా మనకు కావాల్సిన విధమైనటువంటి ఫెసిలిటీస్తో కట్టుకోవచ్చు. అదేవిధంగా రాజధాని కూడా కొత్తగా కడుతున్నప్పుడు పక్కన కృష్ణా రివర్ ఉంది, కావాల్సినటువంటి బ్రహ్మాండమైనటువంటి ల్యాండ్ ఉంది. రైతులు ఎంతో చొరవతో త్యాగాలు చేసి వాళ్ళ రైతులు ల్యాండ్ ఇచ్చారు. ఓ పక్కన గుంటూరు, ఓ పక్కన విజయవాడ, ఇంకో పక్కన తెనాలి, మంగళగిరి. అది కాకుండా మద్రాసుకు కానీ, బెంగళూరుకు కానీ, హైదరాబాద్కు కానీ, ఇటు భువనేశ్వర్కి కానీ 4 స్టేట్లకు సంబంధించి ఈ యొక్క హైదరాబాద్కి వీటన్నిటికీ కూడా సెంటర్ పాయింట్ మన అమరావతి రాబోతూ ఉంది. ఈ రోజున వైసీపీ ఆల్రెడీ వాళ్ళు 11 సీట్లతో ఏ విధంగా సర్దుకున్నారో వారికి ఈ అమరావతిని ఏదో విధంగా ప్రతిరోజు కూడా నేను వస్తాను, మీ సంగతి చూస్తాను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన వచ్చేది లేదు, ఆయన చూసేది లేదు. ఒక్క 5 సంవత్సరాలకే జనాలు భయపడి పారిపోయే పరిస్థితి. డెవలప్మెంట్ అనేది జీరో. నాకు కావాల్సిందల్లా ఏంటంటే అవినీతి సొమ్ముతో బంగళాలు కట్టుకోవటం అనేదే జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం. ఈ రోజున ఈ రాష్ట్రంలో కనుక మీరు కనుక చూసినట్లయితే ముఖ్యంగా నిన్న కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్లో అప్రూవల్ చేయడం జరిగింది. బద్వేలు టు నెల్లూరు 3,653 కోట్ల రూపాయలతో ఒక గ్రీన్ఫీల్డ్ రోడ్డును మళ్ళీ అక్కడ రెడీ చేయటం. ఇంతకుముందు ఆల్రెడీ మనకి బెంగళూరు టు మేదరమెట్ల 350 కిలోమీటర్లతో 20,000 కోట్ల రూపాయలతో వర్క్ జరుగుతూ ఉంది. 14 రీచ్లు వాటిని టెండర్లు అయిపోయి ఈరోజు వర్క్ జరిగి జనవరి 26కి ఓపెన్ చేయాలనేది టార్గెట్ పెట్టడం జరిగింది. అది కాక ఔటర్ రింగ్ రోడ్డు అమరావతికి, విజయవాడ, గుంటూరు దీనికి కలిపి ఒక 20,000 కోట్ల రూపాయలతో డిపిఆర్ తయారు చేయమని చెప్పి గడ్కరీ గారు చెప్పడం, దానికి సంబంధించి అక్కడ ఆ డిపిఆర్ కూడా తయారవుతూ ఉంది. ఇది కాక రాష్ట్ర ప్రభుత్వం ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా ఏదైతే 2018లో పెట్టారో దాన్ని కూడా ప్లాన్ చేయడానికి ఈ రోజున నడుస్తూ ఉంది. మీరు కనుక ఒకసారి ఈ రోజున మోడీ గారు ఏ విధంగా ఈ ప్రపంచ దేశాల్లో అన్నీ కూడా జీడిపి పడిపోతూ ఉంటే మన రాష్ట్రం లేదా మన దేశం ఇవాళ అభివృద్ధి చేయడానికి మోడీ గారు ఏ విధమైన ప్రణాళికలు చేస్తున్నారనేదే ఈ రోజున రాష్ట్ర ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. 2013లో కనుక మనం చూస్తే మన జీడిపి 4.8%. ఈ రోజున మన జీడిపి 7.4, 7.4 ఉంది యావరేజ్ వచ్చి మనకి. ఈ రోజు కనుక మనం ఒకసారి ఆలోచిస్తే ప్రపంచంలో ఆర్థిక శక్తిలో జపాన్ కంటే కూడా ఈ రోజున మనం ముందుకు రాగలిగేవాళ్ళం, 4వ స్థానానికి వచ్చాము. మనకి దరిదాపుగా అమెరికా 30 ట్రిలియన్స్ ఉంటే అదేవిధంగా చైనా 19 ట్రిలియన్స్ ఉంది వాళ్ళ జీడిపి. ఇవాళ మన భారతదేశం 4 ట్రిలియన్కి రావడం జరిగింది దరిదాపుగా. నెక్స్ట్ 4-5 ఇయర్స్లో మనం మూడో ప్లేస్కి ఏదైతే జర్మనీ ఉందో దాన్ని క్రాస్ చేసి వెళ్ళే పరిస్థితి ఉంది. మనందరం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇవాళ జపాను ఉన్నా జర్మనీ ఉన్నా వాళ్ళ జనాభా 12 కోట్లు 10 కోట్లు ఆ రేంజ్లో ఉంటారు. కానీ మనకు 145 కోట్ల జనాభాతో ఎంత కష్టపడితే కానీ ఆ యొక్క జీడిపిని మనం ముందుకు తీసుకెళ్ళలేనటువంటి పరిస్థితి. అందుకనే ఈరోజు దేశంలో కానీ ప్రపంచంలో కానీ ఓ పక్కన మనం మన పాకిస్తాన్తో వారు టూరిస్టుల మీద దాడి జరిపితే ఈ ప్రపంచంలో ఎక్కడైనా సరే టెర్రరిజాన్ని కానీ నక్సలిజాన్ని కానీ ఉంచకూడదనేదే ఈ రోజున శాంతి భద్రతలు ఉండాలి అని మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఈరోజు కొన్ని కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందుకే పాకిస్తాన్ మీద దాడి జరిగితే అక్కడ మీరు కనుక ఒకసారి ఆలోచించినట్లయితే టెర్రరిస్టులు ఏవైతే స్థావరాలు ఉన్నాయో వాటి మీద మనం దాడి చేయడం జరిగింది. ఈ రోజున మనం మరలా ఈ దేశం ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంది కాబట్టి మన దేశం మొదటి నుంచి కూడా ఎవరి మీద యుద్ధం చేయడం మన ఉద్దేశం కాదు. కాబట్టి మన దేశ అభివృద్ధి, మన ప్రజల యొక్క ప్రాణాలు కానీ మన ప్రజల యొక్క ఆర్థిక అభివృద్ధినే మనం గుర్తుపెట్టుకుంటాం. కాబట్టి మోడీ గారు మరలా ప్రస్తుతానికి విరామం చేసి ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి మన ఆర్థిక అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఘనత మోడీ గారికి దక్కుతుంది. అదేవిధంగా ఒక 7 టీముల్ని దరిదాపుగా 50 దేశాలకు పంపించి ఎందుకు మనం అక్కడ టెర్రరిస్ట్ స్థావరాల మీద మనం వార్ చేయాల్సి వచ్చిందనేదే అన్ని దేశాలకు వెళ్ళి ఈ రోజున మన పురంధేశ్వరి గారు కావచ్చు, రకరకాలైనటువంటి టీమ్స్ అందరూ కూడా ఇక్కడ తెలుగుదేశం తరఫున ఈ రాష్ట్రంలో శ్రీకృష్ణదేవరాయలు 7 టీములు కూడా జపాన్ కానీ యూరప్ కానీ గల్ఫ్ కంట్రీస్ కూడా వెళ్ళి అక్కడంతా కూడా ఈరోజు మొత్తం వాళ్ళందరికీ వినిపించడం జరుగుతూ ఉంది మన యొక్క ఉద్దేశం ఏంటనేది. ఎందుకంటే కొంతమంది నెగిటివ్గా ప్రచారం చేసే పరిస్థితి ఉంది, మనం ఏదో యుద్ధం చేస్తా ఉన్నాం, మనం ఏదో ఆక్రమిస్తున్నాం అనేది. ఎప్పుడు కూడా భారతదేశం మన జోలికి వస్తే మనం మాట్లాడతాం తప్పితే ఒకళ్ళు దాంట్లో జోక్యం చేసుకోకుండా మన ఈ దేశం యొక్క శాంతి భద్రతలు, ప్రజల యొక్క శ్రేయస్సుని గుర్తుపెట్టుకునేటువంటి చరిత్ర మన భారతదేశం. అందుకనే ఈ రోజున మరి దేశంలో ఒకసారి మనం కనుక ఆలోచిస్తే ఈ ఈ వాణిజ్యం ఏదైతే ఉందో ఇతర దేశాలతో ఈ వారు వల్ల ఏమాత్రం నష్టం జరగకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా. మామూలుగా అయితే వారు వస్తే అన్ని దేశాల్లో కూడా, ఇప్పుడు పాకిస్తాన్లో చూసాం, అక్కడ వాళ్ళకి గోధుమలు కానించి బియ్యం కానించి రేట్లు పెరిగిపోయినాయి. ఇక్కడ మన దగ్గర అటువంటి పరిస్థితి కాదు. అందుకనే ఈ రోజున మన అందరం కూడా ఈ దేశం గురించి కానీ ఈ రాష్ట్రం గురించి కానీ మోడీ గారు పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయడానికి ఆల్రెడీ మనకి 12,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మొన్న మే 2వ తారీఖున మన అమరావతిలో మీటింగ్ పెట్టిన రోజున మొత్తం 50,000 కోట్ల రూపాయలకి మనం శంకుస్థాపన చేయడం జరిగింది. ఏదైతే రాజధాని ఉందో 2019 తర్వాత ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆపాడో దాన్ని పూర్తి చేయడానికి దరిదాపుగా 15,000 కోట్ల రూపాయలు ఏడీబీ నుంచి, అదేవిధంగా 12,000 కోట్ల రూపాయలు హడ్కో నుంచి, అదేవిధంగా టీడీఆర్ బాండ్స్ నుంచి 22,000 అమరావతి బాండ్స్ నుంచి 22,000 కోట్ల రూపాయలు దాన్ని రైజ్ చేయడం కానీ, అదేవిధంగా జర్మనీ బ్యాంక్ నుంచి 5,000 కోట్ల రూపాయలు, ఇవన్నీ కూడా ఈ అమౌంట్తో టెండర్లు పిలిచి ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అవుతూ ఉన్నాయి. అది కాకుండా నెక్స్ట్ 3 ఇయర్స్లో కూడా కేంద్ర ప్రభుత్వం ఒక న్యూయార్క్ సిటీయో లేకపోతే ఒక వాషింగ్టన్ డీసీయో ఒక ప్రతిష్టాత్మకమైన సిటీ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా చేస్తామని చెప్పి మేమందరం కలిసి దీన్ని కంప్లీట్ చేస్తామని చెప్పి మోడీ గారు ఆ రోజున మరి పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు చెప్పడం జరిగింది అందరి సమక్షంలోనే. అందుకనే రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోండి, బ్రహ్మాండమైనటువంటి రాజధాని రాబోతూ ఉంది. అదేవిధంగా పోలవరం కూడా 27కి కంప్లీట్ చేస్తామని చెప్పడం జరిగింది. మొన్న మీరు కనుక చూస్తే ఆల్ సిఎస్లతో ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాజెక్టుల గురించి రివ్యూ చేయడం జరిగింది మోడీ గారు. ఇక్కడ సిఎస్ విజయానంద గారితో కూడా ఆయన రివ్యూ చేయడం జరిగింది. రాష్ట్రంలో ఏ ప్రాజెక్ట్ ఉన్నా చాలా ఫాస్ట్గా చేయాలని. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, మొన్న చంద్రబాబు నాయుడు గారు పోలవరం నుంచి బనకచర్లకి ఒక బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్ట్ని 80,000 కోట్ల రూపాయలతో డిజైన్ చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. దానికి 50% అడిగితే దానికి కూడా 50% ఇవ్వడం జరుగుతుందని చెప్పి మన కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఈరోజు కనుక ఏదైతే పోలవరం నుంచి ఆ కుడికాలం ఉందో, పట్టిసీమ ఏదైతే ఉందో ఆ పట్టిసీమని వెడల్పు చేసి తీసుకొచ్చి కృష్ణానది ఇబ్రహీంపట్నం దగ్గర కలిపితే ఆ వాటర్ని తీసుకొని అక్కడి నుంచి పంపు చేసి బొల్లాపల్లికి 150 టీఎంసీ నింపే విధంగా దాన్ని ప్రణాళిక రచించడం జరిగింది. అక్కడి నుంచి బొల్లాపల్లి నుంచి అది వినుకొండ కాన్స్టిట్యున్సీలో ఉంది, నల్లమల ఫారెస్ట్ మధ్య కొండల మధ్య బ్రహ్మాండమైనటువంటి ఖాళీ స్థలం ఉంది.
దానివల్ల ఎన్విరాన్మెంటు బాగా డెవలప్ అయ్యే అవకాశం, పక్షులు కానీ జంతువులకు కానీ ఆ వాటర్ కనుక అదంతా నింపినట్టయితే బ్రహ్మాండమైనటువంటి ఎన్విరాన్మెంట్కి ఉపయోగపడే విధంగా ఉంది. అక్కడ బొల్లాపల్లి నుంచి తీసుకొని వెళ్ళి ఆ మరలా బనకచర్లకి మళ్ళా 4 లిఫ్ట్లతో అక్కడ తీసుకువెళ్తే రాయలసీమకు వాటర్ ప్రాబ్లం ఉండదు. అదేవిధంగా మెయిన్ గుంటూరు పల్నాడికి కానీ, అదేవిధంగా ప్రకాశం జిల్లా కందుకూరు, కనిగిరి, దర్శి, మార్కాపురం వీటికి ప్రాబ్లం ఉండదు. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉదయగిరి వాటన్నిటికీ కూడా ఆత్మకూరుకు కూడా అక్కడ దాకా వెళ్ళి పెన్నా దాకా వెళ్ళే పరిస్థితి ఉంది ఈ వాటరు. ఇటువంటి 80,000 కోట్ల రూపాయల ప్రాజెక్టును కూడా ఈ 4 సంవత్సరాల్లో పూర్తి చేయాలనేదే మరి ఆలోచనతో ఉన్నారు. ఇక అన్నిటికంటే ఇక ఈ మధ్య సంవత్సరం కూడా కాలేదు, ఏమీ జరగలేదు. వాళ్ళు అంబటి రాంబాబు స్టేట్మెంట్ ఇచ్చాడు. నేను అడుగుతా ఉన్నాను, ఈ జగన్మోహన్ రెడ్డి రోజు దాంట్లో అవినీతి జరిగింది, దీంట్లో అవినీతి జరిగిందని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అవినీతి గురించి జగన్ మాట్లాడే అర్హత ఆయనకి ఎక్కడుంది? ఆయనకి 4 ప్యాలెస్లు కట్టుకొని ఎక్కడెక్కడో ఆయన శని ఆదివారాలు బెంగళూరు వెళ్తాడు. మొన్నటిదాకంటే కేసీఆర్ ఉన్నాడు కాబట్టి హైదరాబాద్, ఇప్పుడు అక్కడ కూడా వెళ్ళట్లా. అదే అక్రమ కేసులు అని చెప్పి సజ్జలు మాట్లాడుతూ ఉన్నాడు. సజ్జలకి ఏ అర్హత ఉందని మాట్లాడతాడంటే ఉన్నప్పుడు ఒక షాడో సీఎం లాగా బిహేవ్ చేసి డబ్బులన్నీ కూడా వసూలు చేసి అక్కడ పంపించిన వ్యక్తి ఆయన. మరి అదేవిధంగా ఆడవాళ్ళ భద్రత గురించి ఈ రాష్ట్రంలో అక్కడ అవి జరుగుతున్నాయి, ఇవి జరుగుతున్నాయి మాట్లాడుతున్నాడు అంబటి రాంబాబు. అంబటి రాంబాబుకి ఎక్కడ అవుతుందని నేను అడుగుతా ఉన్నా. అదే తిరుమల పవిత్రత గురించి మాట్లాడుతూ ఉన్నారు, అక్కడ ఆ యాక్సిడెంట్ జరిగింది, ఈ యాక్సిడెంట్ జరిగిందని. మీరున్నప్పుడు అసలు లడ్డు గురించి కల్తీ ఏ విధంగా జరిగిందో, ఏ విధమైన నాసిరకమైనట్టు ఉందో మనకు తెలుసు. అది భూమన మాట్లాడుతున్నాడంటే మరీ దారుణమైన పరిస్థితి. అదే మొన్న రోజే అక్కడ స్టేట్మెంట్ చూశాను, అది సంస్కారం లేదు వీళ్ళకి, అసలు సంస్కృతి లేదని మాట్లాడుతారు. రోజా గారు కూడా సంస్కారం సంస్కృతి మాట్లాడుతున్నారంటే ఇది మరీ దారుణమైనటువంటి పరిస్థితి. అదేవిధంగా అవినాష్ రెడ్డి మొన్న అంత హింస జరుగుతూ ఉంది, అహింసకి ఏదో ఒక ఆయన మారుపేరు అన్నట్టుగా మారుతున్నాడు అవినాష్ రెడ్డి. అదేవిధంగా సాక్షి పేపర్ రోజు అదొక పాంప్లెట్ లాగా మాట్లాడుతూ ఉన్నారు, ఏది పడితే అది రాయటం, ఒక మంచిదున్నా కూడా దాన్ని రాయకపోవడం అనేది వదిలేసి ఎప్పుడు పేపర్ కూడా న్యూట్రల్గా ఉండి ప్రజలకు మంచి అయితే మంచి చెప్పాలి, చెడు అయితే చెడు చెప్పాలి, కానీ ఏది పడితే అది రాస్తూ ఉందంటే నీతి నిజాయితీకి మారుపేరని చెప్తున్నప్పుడు అది కూడా నా ఉద్దేశం అలా రాయడం కరెక్ట్ కాదు. ఈ రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ మొన్న గోరంట్ల మాధవ్ అరెస్ట్ చేసినప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు, మా ఫోన్స్ అన్ని ట్యాప్ చేస్తున్నారు, వీడియో కాల్స్, ఇటువంటి వాళ్ళు మాట్లాడుతున్నారు, వీళ్ళ క్యారెక్టర్ ఏంటో మనకు తెలుసు. అదేవిధంగా విడదల రజనీ అయితే మొన్న ఈ రాష్ట్రం ఏదో ఏదేది పాకిస్తాన్ లాగానో ఆఫ్ఘనిస్తాన్ లాగా అయిపోతూ ఉంది, ఇక్కడ అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. మీకు ఎక్కడో తెలంగాణ నుంచి ఇక్కడికి వచ్చి గెలిచి ఇక్కడ ఈ రాష్ట్రం గురించి, చిలకలూరుపేట గురించి, అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారంటే 5 సంవత్సరాలు ఏం చేశారంటే మీ మీద ఆ పెట్టిన కేసులు చూడండి, ఎవరైతే మీకు డబ్బులు ఇచ్చారో వాళ్ళే మీ గురించి మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా పెద్దరికం గురించి పెద్దిరెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు, ఏది ఈ రాష్ట్రంలో చాలా నేను నీతివంతుణ్ణి అని. మరి మీరు ఏమేం గనులు, మీరు ఎలక్ట్రిసిటీలో ఉండగా ఏమేం చేశారో మొత్తం అందరికీ తెలుసు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అప్పిరెడ్డి కూడా దాడుల గురించి, పార్టీ ఆఫీసుల జనాల మీద దాడులా, మాచర్ల మీద వెళ్తున్న జనాల మీద, బీజేపీ వాళ్ళ కార్యకర్తల మీద ఏమేం చేశారో అంతా తెలుసు. ఈ రోజున ఈ రాష్ట్రంలో ఇటువంటి నాయకులు ప్రతిపక్షంలో ఉన్నారు. వీళ్ళు ఇప్పటికైనా కనువిప్పుగా తెరిచి, కళ్ళు తెరిచి ఈ రాష్ట్ర అభివృద్ధిలో పాల్పంచుకోవాలని, అదేవిధంగా ఈ రాష్ట్రానికి సంబంధించి అమరావతిని 100% నెక్స్ట్ 3 సంవత్సరాల్లో ప్లాట్లు బ్రహ్మాండంగా రైతులకు ఇచ్చి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ మన పోలవరం ప్రాజెక్టు కానీ, బనకచర్ల కానీ, రాయలసీమ ప్రాజెక్ట్స్ కానీ వీటన్నిటిని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్స్, అదేవిధంగా ఈ సోలార్ విండ్ ఇవాళ 2027కి భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాబోతూ ఉంది. సోలార్లో మనకి మ్యాక్సిమం కుసుమ ప్రాజెక్ట్ కింద కూడా 1500 మెగావాట్లు ఇవ్వడం జరిగింది. ఇది కాక దరిదాపుగా 15-20 వేల కోట్ల రూపాయలు సోలార్ రావటం వల్ల దాన్ని బ్యాటరీలు పెట్టి బ్యాటరీల ద్వారా స్టోర్ చేయడం వల్ల ఫ్యూచర్లో మనకి ఎప్పుడు కూడా ఈ కరెంటు కొరత రాదు. ఈ థర్మల్ పవర్ వల్ల పొల్యూషన్ తగ్గుతుంది. అదేవిధంగా వాటర్ లేకపోయినా కూడా డ్యాముల్లో మనకి కనీసం ఈ సోలార్ విండు రాబో కాలంలో గేమ్ చేంజర్ అవబోతుంది ఆంధ్ర రాష్ట్రంలో. మరి అటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఈ కళ్ళు మూసుకొని నిద్రపోతున్నటువంటి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. అందుకనే మోడీ గారు కంకణం కట్టుకున్నారు, చంద్రబాబు గారు కూడా అమరావతిని పూర్తి చేయడానికి. మరి ఈ యొక్క కార్యక్రమం ద్వారా మీ ద్వారా ప్రజలకి నేను మీకు ఒకటే మనవి చేస్తా ఉన్నాను, ఈ రాష్ట్ర ప్రజలు ఈ అభివృద్ధిలో భాగస్వాములు కావాలి. విదేశీ పెట్టుబడులు ఎవరైతే పెట్టదలుచుకున్నారో నిరభ్యంతరంగా పెట్టవచ్చు. ఈ రాష్ట్రంలో మళ్ళా జగన్మోహన్ రెడ్డి వచ్చే ప్రశ్నే లేదు. ఎందుకంటే చాలామందికి భయపెడతా ఉన్నాడు, బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నాడు. అందుకని ఎవరైతే విదేశాల్లో ఉన్న ఎన్ఆర్ఐస్ ఉన్నారో మీరు ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టాల్సిందిగా భారతీయ జనతా పార్టీని మీ అందరిని కూడా ఆహ్వానిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.